అందరికీ హాయ్ అండి. చూస్తుంటే ఎగ్ మసాలా అనుకుంటున్నారా? కాదండి, మష్రూమ్ మసాలా గ్రేవీ. సింపుల్గా టేస్టీగా 10 నిమిషాలు అయిపోయే ఈ మసాలా గ్రేవీ ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. దీనికోసం ఫస్ట్ మనకి ఒక ప్యాకెట్ మష్రూమ్ కావాలి. ఫ్రెష్గా ఉండాలండి. ఎప్పుడు కూడా మనం మష్రూమ్ తీసుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి, లేదంటే వేరే స్మెల్ లాగా వస్తుంది. ఇలా మష్రూమ్ని నీటిలో వేసుకుని బాగా కడగాలండి. ఒక్కొక్కటి నల్ల నల్లగా మచ్చగా ఉంటుంది కదా, కడిగిన తర్వాత ఆ తోక పీకి ఆ తల మాత్రం మనం ఈరోజు యూజ్ చేస్తున్నాము. ఆ తోక వేస్ట్ చేయొద్దు. కారం కారం స్పైసీగా మనం ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. తోక పీకి ఆ తల మాత్రం ఉంచుకోవాలి, ఓకేనా? ఓ లోన గొల్ల గొల్లలాగా ఉండాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ తోకలు ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకున్న తర్వాత దీన్ని కొంచెం ఉప్పు కారం మసాలా కొంచెం వేసుకుని కారంగా స్పైసీగా ఫ్రై చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. రసం అన్నం కానీ మజ్జిగ అన్నంతో చాలా చాలా బాగుంటుంది. సో తోక మనకి అవసరం లేదు, ఆ బుర్రలు మాత్రం మనకి అవసరం. ఇప్పుడు మసాలా రెడీ చేసేద్దామా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2, ఒక తెల్లుల్లి, 2 ఇంచుల అల్లం వేసుకోవాలి. గుంటూరు ఎండుమిరపకాయలు ఒక 6 నుండి 8 వేసుకుని జీడిపప్పు ఒక 10 వేసుకోవాలి. 10 వేసుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మసాలా కొంచెం వేపినప్పుడు చాలా చాలా స్మెల్ చాలా బాగుంటుంది. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మనం ఏ గ్రేవీ చేసినా గసగసాలు కొంచెం పడవలసిందే. సో గసగసాలు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ మసాలా ఫ్రై అయితే ఆ స్మెల్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు టమాటాలు ఒక 3 నుండి 4 కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ టమాటో వేగం మెల్ట్ అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, వేగం మెల్ట్ అయిపోతుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టమాటో మెల్ట్ అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ గ్రైండ్లో వేసుకుని పేస్ట్ చేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి కొంచెం నూనె వేసుకుని డీప్ ఫ్రైకి తగినంత నూనె వేసుకుని మష్రూమ్ని మనం డీప్ ఫ్రై చేయాలండి. ఎక్కువ కాదు, ఒక 8 నుండి 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు అవుతుంది కదా, చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలండి. ఎక్కువ ఫ్రై చేసే అవసరం లేదు. ఇలా ఫ్రై అయినప్పుడు తీసేసి అదే ప్యాన్లో నూనె కొంచెం మనకి గ్రేవీకి ఎంత కావాలో అంత ఉంచేసి ఎక్స్ట్రా ఉన్నది వేరే బౌల్లో తీసుకుని అందులో చెక్క ముక్కలు 2, మరాఠా మొగ్గ 1, యాలక్కి 2, తేజపత్రి 1, లవంగాలు ఒక 3 నుండి 4, జీలకర్ర పావు టేబుల్ స్పూన్ వేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చిన్నది ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ అంటే చాలండి, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇప్పుడు ఇందులో ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. కరివేపాకులు హెల్త్కి చాలా మంచిది, కంటికి మంచిది కాబట్టి ఏది యూజ్ చేసినా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఉందంటే వేయండి, చాలా చాలా బాగుంటుంది. మనం చేసే మష్రూమ్ గ్రేవీ ఇంకా టేస్ట్గా ఫ్లేవర్గా రావాలంటే కసూరి మేతి కొంచెం ఇలా చేయిలోన రబ్ చేసుకుని వేసుకోండి. లేదు కసూరి మేతి లేదంటే పచ్చి మెంతి కూర ఉంటే కొంచెం వేసుకోండి. ఆ ఫ్లేవర్ వర్ణించలేనండి, అంత బాగుంటుంది, స్మెల్ సూపర్గా ఉంటుంది. మనం ఫస్టే మసాలా ఫ్రై చేసి ఉంచాం కదా, నీరు వేయకుండా ఇలాగ గట్టిలాగా పేస్ట్ లాగా రుబ్బుకొని రావాలి. మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఒక నిమిషం కొంచెం కలపాలండి. కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం స్పైసీ మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం, ఓకేనా?
పసుపు పావు టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ అర టేబుల్ స్పూన్, జీరా పౌడర్ పావు టేబుల్ స్పూన్, కారం 1 table spoon, Kashmir chilli powder పావు టేబుల్ స్పూన్, ఉప్పు ఒక అర టేబుల్ స్పూన్. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి, ఓకేనా? అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని కింద అడుగు మాడకుండా కలుపుకోవాలన్నమాట. మసాలాలన్నీ వేసిన తర్వాత అడుగు మాడితే మసాలాలన్నీ కొంచెం కలర్ డిమ్ అయిపోతుంది. మనం వేసే మసాలా 5 నిమిషాలు ఆ నూనెలో ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం గ్రేవీ అంటుంటుంది కదా మసాలా, అందులో నీరు వేసుకుని కొంచెం చేర్పించుకోవాలి. ఒక పావు గ్లాస్ నీరు అయితే చాలండి. ఈ నీరు వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి 5 నుండి 8 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకడానికి వదలాలి. చూడండి, ఉడికిపోయింది కదా, ఆయిల్ బయటకు వచ్చిందంటే మసాలాలన్నీ బాగా ఉడికిపోయిందని. ఇందులో ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న మష్రూమ్ వేసుకుని కొంచెం నీరు వేసుకోవాలి. ఎందుకు అంటే ఆ మష్రూమ్ కూడా ఉప్పు కారం మసాలా పట్టాలంటే కొంచెం నీరు వేసుకొని కలిపేసి మూత పెట్టి మరో 8 నుండి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో తీసుకొని కలుపుతుండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మన మష్రూమ్ మసాలా గ్రేవీ రెడీ అయిపోయింది. గరం మసాలా కొంచెం, కసూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసినామంటే మనం చేసే మష్రూమ్ మసాలా గ్రేవీ అదర్సు సూపర్ అనమాట. ఈ గ్రేవీ మనం బటర్ నాను, చపాతీ, పుల్కా, దోశ, రైస్, ఇడ్లీ దేనితోటైనా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన వెంటనే మష్రూమ్ తెచ్చి ఇలాగా మష్రూమ్ మసాలా గ్రేవీ చేస్తారనుకుంటున్నాను. మీకు ఈ మష్రూమ్ మసాలా గ్రేవీ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.